ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఐక్య పోరాటాలకు సిద్దమని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ వేదిక నాయకులు స్పష్టం చేశారు. ఆరు సంవత్సరాలుగా ఉద్యోగులు వేర్వేరు మార్గాల్లో సమస్యలపై పోరాడినా ఆశించిన ఫలితాలు రాలేదని వాపోయారు. పదోన్నతులు, బేసిక్ పే, సీనియారిటీ లిస్ట్ లాంటి కీలక అంశాలపై సమిష్టిగా పోరాటం చేయాలని నిర్ణయించినట్లు జేఏసీ నేతలు తెలిపారు.
గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ వేదిక ఆధ్వర్యంలో ఎంజీ రోడ్డులోని బాలోత్సవ్ భవన్లో మంగళవారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐక్య కార్యాచరణ వేదిక నాయకులు మధుబాబు, జగదీష్, పి హరీష్ తదితరులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రావాల్సిన బకాయిలు ఇంకా చెల్లించలేదన్నారు. స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదని, మల్టిపుల్ ప్రాసెస్ వర్క్ తగ్గించాలని వారు డిమాండ్ చేశారు. పీ ఫోర్ సర్వే విషయమై ఉద్యోగులపై అనవసర ఒత్తిడి తెస్తున్నారని వారు విమర్శించారు. లక్ష్యాలను పూర్తి చేయని వారికి మెమోలు జారీ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మొదట వినతి పత్రాల ద్వారా తమ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తెస్తామని, స్పందించని పక్షంలో దశల వారీగా ఆందోళనలు చేస్తామని వారు స్పష్టం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షా ముప్పై వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, అదేవిధంగా ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా కొత్తగా నిర్మించినటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ గ్రామ వార్డు సచివాలయ ఐక్య జేఏసీ పెట్టడానికి ప్రధాన కారణం ఏదైతే ఇప్పటి వరకు గత ఆరేళ్ల కాలంగా అనేక సంఘాలుగా, అనేక నాయకత్వాలుగా ప్రభుత్వం వద్దకి వినతిపత్రాల రూపంలో మరే ఇతర రూపంలో వెళ్ళినటువంటి ప్రభుత్వం వారు అనేక సంఘాలుగా వస్తుంటే గుర్తించలేని పరిస్థితి. దానివలన కలిసి వచ్చిన అన్ని డిపార్ట్మెంట్ సంఘాలు ఏవైతే ఇరవై ఒక్క డిపార్ట్మెంట్ సంఘాలు ఉన్నాయో ఆ ఇరవై ఒక్క డిపార్ట్మెంట్ సంఘాలని కలుపుకొని ఒక ఐక్య కార్యాచరణ కమిటీగా మేము ఈరోజు నిర్మించుకోవడం జరిగింది. ఈ ఐక్య కార్యాచరణ కమిటీతో రానున్న కాలంలో అంటే వచ్చే ఒకటి రెండు నెలల్లో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పరంగా జిల్లా కమిటీల్ని నిర్మించబోతున్నాము. అదేవిధంగా మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఐక్యం చేసే భాగంలో నాలుగు జోన్లలో అంటే ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, పల్నాడు, రాయలసీమ నాలుగు జోన్లలో వచ్చే నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల కాలంలో మహాసభలు కండక్ట్ చేసి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరినీ ఇప్పుడు ఎలాగైతే నాయకత్వాలు ఒక వేదిక మీదకి వచ్చాయో అదేవిధంగా ఉద్యోగులందరూ కూడా ఒక వేదిక పైకి వచ్చి మా హక్కుల కోసం పోరాడే విధంగా ముందుకెళ్తామని చెప్పి ఈ పత్రికా సమావేశంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ఆరు సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల గురించి పోరాడాలని నిశ్చయించాము.